ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పలు కీలక ప్రాజెక్టులో పురోగతిని సాధించేందుకు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. మహిళల ఆర్థిక స్వలంబనకు ప్రభుత్వం చే ప్రణాళికబద్ధంగా చర్యలు చేపడుతున్నట్లు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. కలెక్టర్ ఎర్రుపాలెం మండలం మీనవోలు గ్రామంలోని నాలెడ్జ్ సెంటర్లో ఇందిరా మహిళా డైరీపై నిర్వహించిన సదస్సులో పాల్గొని మహిళా సమైక్య సభ్యులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేలా ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం ఉంటుందన్నారు. ప్రారంభించే వ్యాపారంపై పూర్తి అవగాహన కలిగి ఉండాలన్నారు. వ్యాపారం ఎక్కువ కాలం కొనసాగేలా సమిష్టి సహకారంతో ముందుకు సాగాలన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాలల కార్యక్రమం ద్వారా మహిళా స్వయం సహాయ సంఘాల సభ్యులచే పాఠశాలల అభివృద్ధి పనులు చేపట్టి విజయవంతంగా పూర్తి చేసుకుంటున్నామన్నారు. 85% పనులు పూర్తయ్యావని, మిగులు పనులు త్వరితగతిన పూర్తి చేసి జిల్లాలకు మంచి పేరు తేవాలన్నారు. మహిళా సంఘాలచే మహిళా శక్తి కుట్టు కేంద్రాలు ఏర్పాటు చేసి పాఠశాలల విద్యార్థులు యూనిఫామ్లు తయారు చేసుకున్నామన్నారు.
Next October points ఎన్ని అవసరం?
next October sir, October ఒకటి ఒకటి అంటే నెంబర్ ఆఫ్ ఒకటి సరిపోతుంది సార్.
గ్రామంకి ఒకటి అవసరమా, రెండు గ్రామాలకు ఒకటి అవసరమా?
అది కూడా ఎంఎంఎస్లో పెట్టుకుంటే సరిపోతుంది సార్. మండల మహిళా సమాఖ్య బిల్డింగ్ ఆల్రెడీ ఉంటుంది సార్.
ఇది క్రియేట్ చేయడం పెద్ద కష్టం కాదు.
ఓకే,
అందుకే దీని ఫుడ్ ప్లింత్ కూడా చూడండి, ఇంత ఏరియా మీకు ఇప్పించేసి now he has just kept it here.
అవును సార్. 50,000 60,000 అవుతుంది.
అందరు ఇక్కడ వచ్చి పోస్తారు కదా, మీరు వెళ్ళరు కదా వాళ్ళ దగ్గరికి.
అవును
గ్రామంకి ఒకటి పెట్టిన 18 10 గ్రామాలు అప్పుడు దిగితే ఇంకొక రూట్ ఎక్స్ట్రా, ఇంకొక రూట్, ఆ రూట్ ప్లానింగ్ మీరు చేసుకోండి. అది మేబీ 2-3 డేస్ మాకు అందించేస్తారు. మీరు పోస్తున్నారు వాళ్ళు అక్కడ మీ కాస్టింగ్ చేసుకుంటే నా హ్యాండ్ హోల్డింగ్ అంతా మనమే చేస్తాం.
అవును సార్. అవును సార్. యాక్చువల్గా
సో ఆ చిల్లింగ్ పాయింట్ కూడా వీళ్ళకి ఓనర్షిప్ వస్తే ఆ picture of dairy is created. 2-3 years ఈ అనుభవం వచ్చిన తర్వాత నేను డిఆర్డిఓ చిల్లింగ్ పాయింట్లో chilling point.
అంటే chilling point
So is there a way in which we can work out? ఎవరు గవర్నమెంట్ అన్నారో వాళ్ళ ఇష్యూలు కనుక్కోండి. రెండోది వేర్ can we collaborate? మీరంతా చేసుకుని 3 రోజులు అప్లై చేయండి. మేడం గారి దగ్గరికి రండి, ఎలా అప్లై చేయాలో చెప్తాను. ఓన్లీ చొరవ అంటే ఉన్నాయి కదా ఇనిషియల్ పట్టాలనే అంత
కాకుండా అంటే ఇక్కడైతే ఇంతకుముందు వచ్చింది సార్. ఇప్పుడు మాత్రం 1800 1600 పేమెంట్ ఇస్తున్నాం సార్ పర్ కిలోమీటర్. ఎందుకంటే సార్ ఇప్పుడు మనకి 3000 వస్తే మనకి ప్రాఫిట్ సార్ మినిమం.
వర్క్లోనే 1800 రూపాయలు.
అవును
మేము పేమెంట్స్ రెగ్యులర్గా ఇచ్చే విషయంలో క్లియర్గా ఉంటుంది. ఈ మషినరీ కాస్ట్ ఎంత అన్నారు? 30-35 lakhs 8
సార్, 18 lakhs sir. Sir మన can dump చేసిన తర్వాత మన మిల్క్ దింపిన తర్వాత మళ్ళీ వాషింగ్ చేస్తాం మనం. వేస్టేజ్ కాదు, కన్వేయర్ నుంచి ఇక్కడ వస్తుంది సార్.
కన్వేయర్ బెల్ట్ ఇక్కడ వేయమండి.
వేమెంట్ సార్. వేమెంట్ తర్వాత
నెక్స్ట్ అది కూడా కాస్ట్ ఫ్యాక్టరింగ్ చేసుకోండి.
అన్న 15 lakhs central రైతు కోడ్ ఇచ్చేసి
అక్కడ ఉన్న ఇది ఏముండింది అక్కడ?
ఈఎంటీ ఎలక్ట్రానిక్ ఇది rail company sir.
ఇది this is the company which is preferred.
Lactose cancer ఇది.
Inventory మీరు ఎలా ఆదుకోవచ్చు అనేది ఫస్ట్ పేజ్లో చెప్పండి.
ఓకే సార్, ఓకే sir.
ఈ person is your federation employee.
ముగ్గురు ఉన్నారు సార్, 3 మెంబర్స్ ఉన్నారు. ఒక సూపర్వైజర్, ఇద్దరు.
Even sample
ఇది ఒక శాంపుల్ 40 5,000 వరకు ఉంది సార్. అంటే డాక్ వర్కర్లు అంటే స్కిల్డ్ పేమెంట్ ఒకటి సార్, అన్ని సెమీ స్కిల్డ్ ఇద్దరు కేటగిరీ.
ఉన్న కెపాసిటీకి లేదండి.
ఉన్న కెపాసిటీ ఏంటంటే సార్ మా సార్
హ్యాండ్ ఓవర్ ప్లాన్ ఏంటని ఒకసారి ప్లాన్ చేసుకోండి. I will have to create interest for women.
నడపాలనుకున్నామని ముందు మా ప్రపోజల్ వస్తే
ఇక్కడ హ్యాండ్ ఓవర్ తీసుకుంటున్నారు, అవునా?
అక్కడ కూడా మాదే సార్ ఎక్విప్మెంట్. అదే అక్కడ కూడా మాదే.
బట్
వాటర్ ఏం రాదు సార్ జనరల్గా. మనకి మిషన్లలో వాటర్ యాడ్ చేస్తేనే వస్తుంది, లేదంటే 5% sir, plus or minus 5%.
ఇది ఓన్లీ ఆఫీసా ఇక్కడే?
సార్ ఇది ఓకే సార్.
అండ్ మన హ్యాండ్ ఓవర్ స్ట్రాటజీ ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్రామంలో ఉన్న కలెక్షన్ పాయింట్స్ అలాగే హ్యాండ్ ఓవర్ చేద్దాం. మన స్టాటిస్టిక్స్ ఒకటే చూపిస్తున్నారు. ఈవెన్ ఇన్ బోనకల్ పాసిబుల్ that production ఉంది కానీ అంత ప్రైవేట్గా వెళ్ళిపోతుంది.
ఉన్నాయి. ఇక్కడ మూడు ఉన్నాయి, వీళ్ళు రెండు సెంటర్లే నడిపిస్తున్నారు.
6 ఇయర్స్ నుంచి వస్తుంది.
మిగతాయి వేరే వాళ్ళు.
ఇప్పుడు ఏంటంటే ఇది అయిన తర్వాత యాక్షన్ ప్లాన్ ఏంటి? Which collection points first మనం అడాప్ట్ చేసుకుంటాం? యాక్సెస్ ఉండాలి కదా రెగ్యులర్గా ఇక్కడ. మంచిది ఏరియా 2.5, 2.5, 3 అవుతుంది. పెట్టేసి చేయించాము పెట్టేస్తే
ఇంటేనేమో ఆ పక్క సార్.
సార్, కలవర్ రోడ్ కట్టాలి సార్.
ఫ్లోరింగ్ చేసుకుంటే అయిపోతుంది.
ఆడ కలవర్ రోడ్ కట్టాలి.
అదే అటు నుంచి వచ్చేస్తే చాలా నీట్గా
పైప్ కలవర్ రోడ్ అయితే.
ఫీల్డ్లో స్టోర్ చేసుకోవడానికి ఉంటుంది సార్. ఫీల్డ్ కూడా వస్తుంది కదా.
ఎస్, యాక్సెస్ ఇచ్చేస్తే ఈజీ అయిపోతుంది.
99
నువ్వు మర్చిపోయి
99 63.
63
రమ్మనా?
డబల్.